హాయ్ అండి, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే కచోడీలని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక బౌల్లోకి రెండు కప్పుల మైదాని, అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వని తీసుకున్నాను. Half teaspoon baking powder, half teaspoon యాలకుల పొడి, అలాగే ఒక హాఫ్ కప్పు చక్కెరను వేసుకొని అన్నీ కలిసేలాగైతే ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం డాల్డాని అయితే కరిగించి వేసుకోండి. డాల్డా వేయడం వలన ఇవి చక్కగా మెత్తగా వస్తాయి. సో ఇలా డాల్డాని ఒక చిన్న బౌల్లో అయితే వేసుకొని కరిగించుకోండి. తర్వాత మనం ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతోటి ఒక పావు వంతు కరిగించుకొని వేసుకుని దాని తర్వాత స్పూన్తోని ఇలా కలిపేసి చేత్తోటి ఒకసారి మెత్తగా కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసుకుంటే చపాతీ పిండిలాగా అయితే కలిపి ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. వాటర్ అనేది చూసి వేసుకోండి, పంచదార వేసాం కాబట్టి కరుగుతుంది. సో ఇలా అయితే పిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మరి పల్చగా కాకుండా ఈ విధంగా కొంచెం దలసరిగా అయితే పిండిని అయితే ఒత్తేసుకొని తర్వాత మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. ముక్కలు అన్నవి మరి పెద్దగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఉండేలాగైతే కట్ చేసుకోండి, అప్పుడే బాగా ఉడుకుతుంది. సో ఈ విధంగా కట్ చేసుకొని అన్నిటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది మీడియం హీట్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసి మీడియం హీట్లోనే వేగించుకోండి. మీడియం హీట్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగించుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని వేగించుకోండి. వేసిన వెంటనే హై ఫ్లేమ్లో పెట్టడం వలన బయట త్వరగా కలర్ వచ్చి లోపల అస్సలు ఉడకవండి. సో ఫస్ట్ మీడియం హీట్లో వేగించుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని వేగించుకోండి. అలా వేగించుకున్న తర్వాత మన వేడి వేడి కచోడీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇలాంటి సింప్లీ వీడియోస్ కోసం మన రమాదేవి కుకింగ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్కి ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you.